లేదు సార్, నేను డబ్బులు ఇచ్చినా అన్నాక మళ్ళీ ఏంది మీరు?
నేను చెప్పేది నే- ఏ మీ ఆయన వస్తాడు, తర్వాత అదే అవుతాయి ఇది అవుతాయి, ఎందుకు?
ఏమైనా నేను చూసుకుంటా, అంతేగాని నేను మాత్రం ఒప్పుకోను.
ఆ, నేను చెప్పాను. ఏ అడుగుతుంటే ఎక్స్ట్రా చెప్తావు నీ ఏం పెద్ద నువ్వు నా నువ్వు నా నేను చెప్పేది.
డబ్బులు ఇది డబ్బులు ఇచ్చినా తీసుకొని వెళ్ళండి. అంతే. లేదు సార్, నాకెందుకు టార్చర్ పెడుతున్నావు? ఏ పోరా.
ఆ? ఏ
ఇంతసేపు ఎట్లా పడితే అట్లా చేసిండు.
సో హాయ్ ఫ్రెండ్స్, వీడియో ఏంటంటే ఒక అమ్మాయికి అమౌంట్ అప్పుగా ఇచ్చి సో అమ్మాయిని ఫిజికల్గా వాడుకోవాలని చూశాడు షాప్ ఓనరు. సో అమ్మాయి తెలివిగా మన వచ్చి కాంటాక్ట్ అయ్యేసి ఆ అబ్బాయిని కొద్దిగా అంటే పట్టించడం అయితే జరిగింది. సో అమ్మాయి విషయం ఏంటంటే, అమ్మాయి గొప్పతనం ఏంటంటే, సో ఆ అమ్మాయి తప్పించుకునేదే కాకుండా తనతో పాటు పనిచేసే వాళ్ళని కూడా కాపాడింది. సో చాలా గొప్ప విషయం అదైతే. సో మీకు వీడియో చూస్తే అర్థమవుతుంది. సో ఇంకొకటి ఏంటంటే మన లాస్ట్ ఫోర్ వీడియోస్ నుంచి అంటే కెమెరా డ్యామేజ్ అయినప్పటి నుంచి మన నెంబర్ అయితే కామెంట్లో పిన్ చేయడం అయితే జరిగింది. సో మీ సమస్యలు అనేటివి కానీ సంథింగ్ మన ఛానల్ గురించి ఏదైనా మాట్లాడాలనుకున్నా కామెంట్ చేయాలనుకున్నా మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. అండ్ మ్యాక్సిమం కొన్ని విషయాల్లో ఏదైనా మన కేసులో ఉన్నప్పుడు ఫోన్ చేయడం జరగదు. సో అలా అనేసి తప్పుగా అయితే అనుకోవద్దు. మ్యాక్సిమం ప్రతి ఒక్కరు ఫోన్ కాల్ అయితే అటెంప్ట్ చేయడం అయితే జరుగుతుంది. మన సరౌండర్లో కానీ సంథింగ్ ఏదైనా దగ్గరలో ఉన్న కేసులు అయితే వెంటనే రియాక్ట్ అవుతాను. కొన్ని లాంగ్ డిస్టెన్స్ ఉన్నట్టు అయితే కొద్దిగా టైం పడుతుంది. కంపల్సరీ వాళ్ళ కేసు కూడా డీల్ చేస్తాను. ఎందుకంటే మన దగ్గర ఎవరు టీం అనేది కానీ మనకు అలా ఎవరు లేరు. ఎందుకంటే మంచి చేసే వాళ్ళకి ఎవరు సపోర్ట్ ఉండరు. ఇంకొకటి ఏంటంటే నేను మనీ పరంగా కూడా ఎవరికి హెల్ప్ చేయలేను కాబట్టి మన దగ్గర అంతగా స్టే చేయరు ఎవరు. నిజాలు ఇవన్నీ నిజాలు ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఎవరి కేసు కొని అమౌంట్ తీసుకొని ఇప్పటి వరకు ఎవరి కేసు అమౌంట్ తీసుకొని ఇప్పటి వరకు కేసు చేయలేదు. సో మనం మనీ తీసుకొని కేసు చేసేది ఉంటే నా దగ్గర ఇంచుమించు టెన్ మెంబర్స్ కానీ ఒక ఆఫీస్ కానీ చాలా మెయింటైన్ చేసి ఉండొచ్చు. ఎందుకంటే నేను మనీ తీసుకొని చేయాలనుకుంటే అది నాకు నచ్చదు అన్న అన్న ఆశయం కూడా కాదు. ఎందుకంటే అది బిజినెస్ లెక్క అయిపోద్ది. సో అలాంటి పనులు అయితే చేయను. మ్యాక్సిమం కొన్ని కేసులకు మాత్రమే ఇక మీదట మనీ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఆ కేసు బట్టి. సో నాకు కూడా ఈ మనీ అనేది ఊరికైతే రాదు కదా. అంటే మనం ట్రావెల్ చేయడానికి కానీ, బైక్ పెట్రోల్కి కానీ, రూమ్ రెంట్కి కానీ, అండ్ వైఫైకి, సిస్టమ్కి, ఎడిటింగ్కి, వీళ్ళన్నిటికి కూడా మనీని పే చేసుకోవాల్సి వస్తుంది. అండ్ ఫ్యామిలీని చూసుకోవాల్సి వస్తుంది. సో నేను జాబ్ చేసుకుని మా ఫ్యామిలీ చూసుకునే ఆప్షన్ ఉన్నా కూడా నేను ఎందుకంటే ఈ ఈ కంటెంట్లోకి ఈ ఫీల్డ్లోకి ఎందుకు వచ్చానంటే పది మందికి హెల్ప్ చేయడం కోసం. సో ఈ పది మందికి హెల్ప్ చేయాలంటే మన ఛానల్కి కానీ మనం కొని కొద్దిగా సపోర్ట్ ఇవ్వాలి. సో అందుకనేసి మ్యాక్సిమం కొన్ని కేసులకు మాత్రం అమౌంట్ తీసుకొని కేసులు డీల్ చేయడం అయితే జరుగుతుంది ఇక ఇక మీదట. సో దీని అయితే తప్పుగా ఎవరు అనుకోవద్దు. ఎందుకంటే నా సిచ్యువేషను ఈ వన్ మంత్లో ఏ విధంగా వచ్చిందని తెలిసింది కాబట్టి ఈ డెసిషన్ అయితే తీసుకోవడం జరిగింది. So thank you so much friends. మీకు మీ సపోర్ట్ ఇలానే ఉంటుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అనేది మన ఛానల్కి ఎంతో important. Thank you so much friends.
నేను బట్టల షాప్లో పనిచేస్తుంటా ఎల్బీనగర్లో.
Okay.
ఇట్లనే ఆరు నెలల నుంచి పనిచేస్తున్నా అక్కడ. మా ఇంట్లో ఇబ్బంది ఉండి అడ్వాన్స్ పైసలు అడిగితే ముప్పై వేలు ఇచ్చారు మా ఓనరు.
ఎవరు?
ఇచ్చిండు, తిరిగి ఇస్తారు రెండు నెలలు అని చెప్పినాను.
ముప్పై వేలు తీసుకున్నావు, తిరిగి ఇస్తానని చెప్పావు.
తీసుకున్నాను.
ఓకే.
ఇట్లా ఇస్తాను సార్, కొద్ది రోజులు ఇస్తాను, మిత్తికే కదా ఇచ్చిర్రు ఇస్తాను అని అన్నాను.
నువ్వు నువ్వు జాబ్కి వెళ్తున్నావు కదా, అక్కడికి వెళ్తున్నావు వెళ్ళలేదా?
వెళ్తున్నాను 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 ఇస్తాను అని అంటే కూడా అడిగితే డబ్బులు వద్దు ఏమొద్దు, ఇచ్చిన దానికి నువ్వు వస్తే చాలు అని అంటున్నాడు.
వెళ్తున్నావు.
ఎట్లా పడితే అట్లా గలీజ్ గలీజ్గా మాట్లాడుతున్నాడు. ఇంట్లో చెప్పుకోలేను.
ఓకే.
మీ అమౌంట్కి ఇంట్రెస్ట్ కట్టి ఇస్తా అంటే కూడా వినట్లేడు. నువ్వు వస్తే చాలు, నాకు డబ్బులు వద్దు ఏమొద్దు అని మాట్లాడుతుండు. ఎట్లా పడితే అట్లా
అంటే తప్పుగా మాట్లాడుతున్నాడు.
తప్పుగా మాట్లాడుతుండు. మిస్బిహేవ్ చాలా గలీజ్గా ఎట్లా పడితే అట్లాగా. ఇంట్లోనేమో చెప్పుకోలేను.
ఓకే ఓకే.
కడతాను డబ్బులు అంటేనేమో వినట్లే.
ఇప్పుడు ఫైనల్గా ఏమని చెప్తా ఉన్నాడు? అంటే నీకు టైం ఏమైనా డేట్ చెప్పినాడా, ఇంత లోపల ఏందనేది?
ఏం చెప్పలే. నువ్వు డబ్బులు వద్దు నాకు, నువ్వు రా అంటున్నాడు. నేను రాను, అట్లాంటి పని చేయను, డబ్బులు ఇస్తాను కానీ నేను రాను, అట్లాంటి పని చేయను అని చెప్పినాను.
చెప్పావు చెప్పావు దానికి ఏమంటున్నాడు?
లేదు డబ్బులే డబ్బులు వద్దు నాకు, నువ్వే కావాలని అంటున్నాడు.
ఇప్పుడు వాడికైతే నీ మీద ఇంట్రెస్ట్ ఉంది. సో మనం వాడిని పిలిపించామంటే, అంటే నువ్వు పిలిస్తే కంపల్సరీ అయితే నిన్ను కలవడానికి వస్తాడు, ఆలోచన ఉంది కాబట్టి ఉంది కాబట్టి వస్తాడు.
ఉంది, వస్తాడు.
సో అమౌంట్ పరంగానే ఇస్తానన్నా చెప్దాం, లేదంటే వాడు ఏం మాట్లాడతాడు ఏందనేది రావాలి. ఎందుకంటే మన దగ్గర ప్రూఫ్ లేకుండా వాడిని అడిగినా నువ్వెవడు ఏంది అనేది మనం అడిగేదానికి కూడా రీజన్ ఉండదు నాన్న.
అవును సార్, అవును.
ఇప్పుడు వాడు అమౌంట్ వాడికి ఇచ్చేద్దాం, కాకపోతే నీకు నీలాంటి వాడిని ఇంకెంతమందిని ఇబ్బంది పెడతాడు మళ్ళీ, అర్థమవుతుందా?
అవును సార్, అది కూడా నిజమే.
ఇప్పుడు నేను డైరెక్ట్గా షాప్ కాడికి వెళ్ళి వాడి డబ్బులు వాడికి ఇచ్చేసి వాడిని కొట్టలేక అది చేయలేక కాదు. సో నువ్వు సైడ్ వెళ్ళిపోతే నీలాంటి వాళ్ళు అక్కడ పనిచేసే వాళ్ళు ఎంతమందిని ఆ విధంగా వేపిస్తాడు మళ్ళీ.
అవును
ఒక సిచ్యువేషన్ అమౌంట్ ఉండేవాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు.
అవునవును.
సో ఒక్కొక్కరిని బల అంటే వాళ్ళ పరిస్థితులకి అనుగుణంగా భయపెట్టు లొంగ తీసుకోను ఇబ్బంది పడతాడు. సో దానికనేసి ఎట్లా నీ కాడికి వచ్చింది కాబట్టి టాపిక్, వాడినైతే ఫోన్ చేసి మంచిగా పిలిపించు. పిలిపించిన తర్వాత నేను కెమెరా ఫిక్స్ చేస్తా.
సరే.
చేసిన తర్వాత వాడిని మంచిగానే మాట్లాడుతూ మాట్లాడుతూ వాడి నోటి గుండా నుంచి ప్రూఫ్స్ మనకు కావాలి. సో వాడు ఏం అడుగుతున్నాడు, ఏం కావాలి ఏందనేది వాడి దగ్గర నుంచి నిజాలు మనం బయట పెట్టిస్తే రికార్డ్ అయింది, వాడు ఇంకొక అమ్మాయి జోలికి పోనీకుండా నేను చూసుకుంటాను.
సరే సార్.
సో ఆ బాధ్యత నీది. సో నువ్వు తప్పించుకునేది కాదనమ్మా, ఇక్కడ ఇక్కడ నువ్వు తప్పించుకునేదే కాకుండా నీతో పాటు ఉన్న వాళ్ళు కూడా తప్పించేదాన్ని చేయాలనేసి అర్థమవుతుందా?
సరే సార్. అవునవును. అవును సార్, అవును. అవును సార్.
సో వాడికి ఫోన్ చేసి అయితే, సో ఇక్కడ మా ఫ్రెండ్ రూమ్లో ఉన్నాను, మీరు కొద్దిగా మాట్లాడాలి మీతో అని చెప్పు. మీట్ అవ్వాలి ఏం చెప్పొద్దు, మీతో కొద్దిగా మాట్లాడాలి, నేను అడ్రస్ లొకేషన్ పెడతాను రండి, మీ అమౌంట్ మీకు ఇచ్చేస్తాను అనే విధంగా మాట్లాడు.
సరే.
వద్దన అంటే కంపల్సరీ మీ అమౌంట్ అన్న ఇస్తాను, లేదా ఇంకొకసారి నేను షాప్ నిలిచిపోతాను మీరు రాకపోతే ఈరోజు అది ఇది అని చెప్పి వాడిని కంపల్సరీ రప్పించాలి మనం.
సరే సార్.
ఎందుకంటే రేపు అనేది మనం వాడు ఎక్కడ ఉంటాడో నేను ఎక్కడ ఉంటాడో తెలియదు, నాకు కొద్దిగా వర్క్లు ఉన్నాయి మళ్ళీ.
అవునవును.
సో వాడిని అయితే పిలిపించు, వాడు వచ్చాడంటే నేను చూసుకుంటాను, ఓకేనా?
Okay sir. Okay.
హలో,
మీకు నేను ఒక లొకేషన్ పెడతాను, అక్కడికి రండి, మీ డబ్బులు మీకు ఇస్తాను.
నేను అడిగింది ఏమైంది?
మీరు అడిగింది నేను చేయలేను, మీ డబ్బులు మొత్తం వడ్డీతో సహా నేను ఇస్తాను. మీరు పెట్టిన లొకేషన్ కాడికి రండి.
అంతేనా? ఇంకా నేను అడిగింది ఏం చేయవా?
లేదు చెయ్యను నేను, మొత్తం ఇస్తాను, వడ్డీతో సహా ఇస్తాను.
మొత్తం ఇస్తావా? ఇస్తా, సరే, ఇంకా మాట్లాడతలే, అడ్రస్ పెట్టు.
సరే పెడతాను. లేదు సార్, నేను డబ్బులు ఇచ్చినా అన్నాక మళ్ళీ ఏంది మీరు?
నేను చెప్పేది నే- ఏ మీ ఆయన వస్తాడు, తర్వాత అదే అవుతాయి ఇది అవుతాయి, ఎందుకు?
ఏమైనా నేను చూసుకుంటా అంతేగాని నేను మాత్రం ఒప్పుకోను.
ఆ, నేను చెప్పాను. ఏ అడుక్కుంటే ఎక్స్ట్రా చేస్తావు, నీ అడుగుతుంటే ఎక్స్ట్రా చేస్తావు ఇట్లా ఏంటద్దా చెప్పేది?
డబ్బులు ఇది డబ్బులు ఇచ్చినా తీసుకొని వెళ్ళండి అంతేగాని. లేదు సార్,
నీ అమ్మ ఎక్స్ట్రా చేస్తున్నావు చెప్తుంటే ఎందుకు వస్తున్నావు ఇప్పుడు? వస్తే మీ వాళ్ళే వస్తారు, ప్రాబ్లం అవుతుంది నీకే.
రాని ఎవరు వచ్చినా నన్ను నమ్ముతారు. నా నా వాళ్ళకి నా మీద నమ్మకం ఉంది.
నాకెవరు ప్రాబ్లం లేదు,
డబ్బులు తీసుకొని వెళ్ళండి అంతే.
నా డబ్బులు వద్దు, నాకు కావాల్సిందే నువ్వు. నేను ఇచ్చిందే నిన్ను చూసి డబ్బులు, జాబు.
ఇయ్యను
ఇప్పుడు నువ్వు కాదంటే ఎట్లా? నేను చెప్పేది నువ్వు ఒప్పుకో. నేను ఎందుకు ఒప్పుకో?
నేను ఒప్పుకోను. డబ్బులు నీకు ఇచ్చినా కదా, ఇంకేంటి?
ఆ? ఆ?
నాతోనేంది నీకు?
నాకు నాకు నువ్వు కావాలని వచ్చా.
నాతోనేంది నీకు? తెచ్చుకోపోరా వాడుకు. నాకే నాకెందుకు తగిలినావు మళ్ళా?
ఆ?
నాకెందుకు టార్చర్ పెడుతున్నావు?
నువ్వు నా నువ్వు నా నువ్వు చెప్పేది
ఏ పోరా.
ఎక్కడికి వచ్చాను వాడికి? ఏం చేసాడమ్మా?
ఆ? ఏయ్,
ఉండమ్మా ఉండమ్మా ఉండమ్మా.
ఇంతసేపు ఎట్లా పడితే అట్లా ఇది చేసిండు.
ఆ?
ఏం చేసావు అమ్మాయిని? నువ్వు దేనికి వచ్చావు వీడికి?
నేను డబ్బుల కోసం వచ్చా.
నీ దగ్గరే డబ్బులు తీసుకుని అన్నాడా?
ఆ, నువ్వు నువ్వెవరు, ఎందుకు వచ్చావు ఇప్పుడు?
క్లియర్గా చెప్పు, ఆమెతో నీకేం సంబంధం ఇక్కడ? ఆమెను ఏమన్నావు?
ఆమె నా దగ్గర పని చేస్తుంది, ఆమె నా దగ్గర పని చేసేది,
ఇంతసేపు మస్తు అరెస్ట్ చేసిండు అన్న వీడు.
చేసేదే
పని పెట్టుకున్నా, పదివేలు శాలరీ ఇచ్చి పెట్టుకున్నా, డబ్బులు కూడా ఇచ్చా.
నువ్వు పని చేసేది గిని చేసేది పక్కన పెట్టు, నువ్వు ఆమెను ఏమని అడిగావో అంటున్నా, అదొక్కటి చెప్పు.
నేను అడిగాను డబ్బులు ఇస్తానంటే రమ్మన్నా, వచ్చాను.
ఇంకేం అడగలేదా?
ఏం అడగలేదు నేను, ఇంకా ఏం చేయలేదు నేను.
ఇప్పుడు నాకు నువ్వేం చేయలేదా? నేను నేను నువ్వు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి నువ్వేమేం చేసావు మొత్తం రికార్డ్ చేస్తున్నా.
రికార్డా? ఏం రికార్డు?
ఈ రూమ్లోనే కెమెరాను పెట్టినా, అర్థమవుతుందా? నువ్వేం చేయలేదంటే నా చెవులో ఏం పువ్వులు లేవు, నువ్వు చెప్పేటివన్నీ వినేదానికి నేను ఎరుపప్పనైతే కాదు, అర్థమవుతుందా? నువ్వు ఏమేం చేసావు ఆమెను ఏం ఇను ఇను నాతో మాట్లాడు.
ఏం కెమెరా? ఏ ఎవరిని ఎవరిని తీసుకొచ్చా?
నువ్వు ఇప్పుడు ఆమె ఏమేం చేసావు, ఏం ఇబ్బంది పెట్టావు మొత్తం నేను ఆ వీడియో తీసుకుని నేను పోలీస్ స్టేషన్లో ఇస్తా, అర్థం?
పోలీస్ స్టేషన్ నువ్వు అసలు ఎవరు, నువ్వు ఎందుకు పెట్టావు ఈ కెమెరా?
నేను ఎవ్వరు గివ్వరు అనేది పక్కన పెట్టి నువ్వు ఎక్కడికి వచ్చావు, ఇప్పుడు ఎక్కడున్నావు అది గుర్తుపెట్టుకో ఫస్ట్, అర్థమవుతుందా?
నేను కావాలని చేసావా నువ్వు ఇవన్నీ తీసుకొచ్చి?
ఏ రే రే ఆమె మీదకి వెళ్ళొద్దు.
నా మీదకి ఎందుకు వస్తున్నావు?
నువ్వు ఒక్కసారి ఆమెను చేయేసిన ఆమె తిట్టినా కంపల్సరీ
నీ డబ్బులు నీకు ఇస్తున్నా, వడ్డీతో సహా ఇస్తున్నా.
నీ డబ్బులు నీకు ఇస్తుంది కదా, తీసుకో. నీ డబ్బులు లెక్కేసుకో, నీ డబ్బులు నీకు లేకపోతే మనం మాట్లాడు, అర్థమైందా? అయిపోయింది కదా, నువ్వు డబ్బులు ఇచ్చావు, నీ డబ్బులు నీకు ఇచ్చేసింది. సరిపోకపోతే ఇంట్రెస్ట్ లేకపోతే దాని గురించి మాట్లాడు. నాతో పడుకో, పక్కలో ఉండంటే ఇదే డబ్బులు తీసుకొచ్చి నీ ఇంటికాడికి వస్తా, నువ్వు మీ ఫ్యామిలీని అంటే ఎంత బాధేస్తుంది నీకు?
నేను అవన్నీ అడగలేదు, నేను డబ్బుల కోసం వచ్చా.
ఏయ్ నా దగ్గర నటనలు దెంగద్దు. నీతో మాట్లాడినప్పుడు నువ్వు ఫోన్లో మాట్లాడింది కూడా నా దగ్గర రికార్డు ఉంది, అర్థమవుతుందా? నువ్వు సోది దెంగద్దు నా దగ్గర. నువ్వు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి అమ్మాయి మీద చేసినట్టు మొత్తం నేను కెమెరా పెట్టున్నా, చీపిమంటే చీపిస్తా, నీ జోకులేదు దెంగడం నీ దగ్గర, అర్థమైందా? ఇంకొకసారిగా నా మీద ఏదైనా మెసేజ్ పెట్టినా, ఫోన్ చేసినా, ఏదైనా బ్యాడ్గా రిమార్క్ వచ్చినా సరే నేను కంపల్సరీ వీడియో తీసుకుని పోలీస్ స్టేషన్లో పెడతా. షాప్ కాదు కదా, నువ్వు లోపల బయట ఎక్కడ తిరగలేవు, మళ్ళీ ఈ లోకల్ ఎక్కడ తిరగలేవు మళ్ళీ చెప్తున్నా.
ఎందుకు వీడియోని పోలీస్ స్టేషన్లో ఎందుకు ఇప్పుడు?
నేను చేస్తాను, నువ్వు చెప్తున్నావు కదా. నేను ఇప్పుడు దాకా మనిషి ఆమె పక్కన ఎవరు లేరని నీ ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేసావు. నువ్వు ఈ ప్రూఫ్ లేకపోతే నువ్వు వాదిస్తావు చెప్పు.
ఏం లేదు, ఇప్పుడు డబ్బుల కోసం వచ్చా, తీసుకున్నాను, వెళ్ళిపోతా.
నీ డబ్బులు నీకు ఇచ్చేసానా?
ఇచ్చారు, చెప్పింది.
సరిపోయిందా? ఇంకేమన్నా పని ఉందా? ఇప్పుడు అదే డబ్బులు ఆమె ఇచ్చింది కదా ఇంతకుముందు, మీకు ముందు నుంచి చెప్తాను కదా, నేను అమౌంట్ మీకు ఇచ్చేస్తాను సార్, నాకు ఇష్టం లేదని చెప్పింది కదా. మరి ఇప్పుడు అప్పుడు ఎందుకని లేదు? అప్పుడు ఎందుకని లేదు అంటే ఎవరు పక్కన లేరనేసా?
అప్పుడే ఎందుకంటే అప్పుడే ఏం లేదు, నేను
ఆమె పక్కన ఎవరు లేరనే, లేకపోతే డబ్బులు ఇవ్వలేదు లేకపోతే పడుకుంటుంది అనేసా? చెప్పు.
అలా ఏం లేదు,
ఇన్ని రోజులు నరకం చూపించిండు అన్న, టార్చర్ అంటే టార్చర్ అన్న. వీడియోలు ఫోటోలు అవి పెట్టి ఎట్లా పడితే అట్లా మాట్లాడుడు, గలీజ్ గలీజ్ వీడియోలు గలీజ్ గలీజ్ ఫోటోలు పెట్టిండు అన్న.
ఏం పెట్టిన ఫోటోలు?
ఏ నేను పెట్టలేదు.
చాలా టార్చరు.
ఈ నేను ఇప్పుడు నేను నేను కొట్ట ఉండమ్మా, నేను కొట్టాలంటే రెండు నిమిషాలు, నువ్వు నన్ను కొట్టడం నేను నిన్ను కొట్టడం గొడవలు పక్కన పెడితే సేమ్ ఈఎంఐ దగ్గర నుంచి పోలీస్ స్టేషన్ పెట్టి ప్రూఫ్ చూపిస్తే నీ కథ ఎట్లా ఉంటుంది ఒకసారి చెప్పు.
ఇంట్లో చెప్పుకోలేక మస్తు బాధపడ్డన్నా,
ఏం ఫోటో వీడియో ఎందుకు పోలీస్ స్టేషన్ దాకా ఎందుకు?
నేను అదే అంటున్నా, నువ్వు వద్దు అనేది కాదు, నేను పెడితే ఏ విధంగా ఉంటుంది నీ కథ?
బయట చెప్పుకోలేక మస్తు అనుభవించిన అన్న వీడి వల్ల టార్చరు.
అవసరమా? ఒక అమ్మాయికి వాళ్ళ పొజిషన్ చూసుకొని బ్లాక్మెయిల్ విధంగా అంటే అమ్మాయి రిటర్న్ డబ్బు కట్టలేదు మనకు చెప్పినట్టు అంటే అదిలే వాడుకో, చాలా తప్ప కాదా? నువ్వు చెప్పు.
తప్పే,
అదే మన ఫ్యామిలీలో అలా ఎవరైనా బ్లాక్మెయిల్ చేస్తే మనకి ఎంత బాధ అనిపిస్తుంది?
సారీ అన్న, ఏదో తెలియక చేశాను, తప్పైపోయింది,
తెలియక కాదన్నా, మనకు వయసు ఎంత ఉంది, నీకెంత వయసు ఉంది? మ్యారేజ్ పిల్లలు పిల్లలు పెళ్లి చేసేంత వయసు ఉంది నీకు. ఆమెకి ఇబ్బంది, కనీసం ఆమె అమాయకత్వం తెలిస్తే నిజం మాట్లాడేది కూడా రావటం ఆమెకి. అలాంటి ఆమెను నువ్వు ఇబ్బంది పెట్టి బై మిస్టేక్ ఆమె ఇంట్లో చెప్పుకోలేక నీ నీ దగ్గర బాధలు పడలేక ఏమైనా చేసుకుని చనిపోతుంది. వాళ్ళ పిల్లలు అనాథలే కదన్నా.
తప్పైందన్న, ఇప్పటికి వదిలేశాను. ఇది ఏదో తెలియక చేశాను, ఇది
తప్పు అయిపోయి నాకు చెప్పుకునేది కాదు, నువ్వు ఇప్పుడు దాకా ఆమెను ఎంత ఇబ్బంది పెట్టావో ఆమె ఏమైనా చేసుకుని చనిపోయింటే ఎవరు రెస్పాన్సిబిలిటీ చెప్పు? వాళ్ళ పిల్లలు అనాథలు అయిపోతారు. నువ్వు చేసిన పనులకి నీకు వచ్చిన ఆ ఏదో పని ఆలోచనలకి అవసరమా? అవసరమా అన్న?
ఏదో అలా తెలియకుండా వచ్చేసి తప్పు అయిపోయిందమ్మా. ఇంకెప్పుడు ఇలాంటి చేయను, ఎప్పుడు ఇలాంటి ఆలోచించ చేయను. ఈ డబ్బులు కూడా వద్దు, నువ్వే తీసుకోమ్మా.
నాకొద్దు డబ్బులు, నీకు నేను తీసుకున్న డబ్బులు నీకు ఇచ్చేసినాను అంతే.
పర్వాలేదమ్మా, నువ్వు ఇవ్వక్కర్లేదు, నేను అడగను కూడా అడగనమ్మా, తీసుకో.
వాడు ఇప్పుడు దాకా నేను ఇబ్బంది పెట్టను పట్టుకో. వాడు కానీ ఇంకొకసారి నీకు మెసేజ్ చేసినా ఏమైనా ఫోన్ చేసి ఈ టాపిక్ గురించి చెప్తే నాకు చెప్పు, అర్థమవుతుందా? నువ్వు దాని గురించి భయపడద్దు. ఇప్పుడు దాకా నేను ఇబ్బంది పెట్టింది అనుకోండి కొట్టని దానికి మేలు. సో ఇంకొకసారి గాన డబ్బులు ఇచ్చినావులే మనల్ని ఇంకా ఏమనర్లే, నా దగ్గర అయితే పెట్టుకోవద్దు.
లేదన్నా, ఇలాంటి ఏం చేయను.
నీ దగ్గర పనిచేసే అమ్మాయిని కూడా ఎవరినైనా ఈ విధంగా ఇబ్బంది పెట్టినావంటే ఖచ్చితంగా అయితే నేను ఆ అమ్మాయితో అయిపోయిందనే సైలెంట్గా ఉన్నాను. కంపల్సరీ నీ కేసు అయితే పెడతా. నువ్వు అనుకోవచ్చు డబ్బులు ఉన్నది నేను కడితే మళ్ళీ బయట బయ బెయిల్ వస్తుంది బయట వస్తాను అనేసి అనుకోవద్దు.
సరే అన్న, ఇంకెప్పుడు చేయను.
లోపలికి వెళ్ళి ఉంటే మళ్ళీ రే బయట బయట రానికుండా చేస్తా, ఓకేనా?
సరే, తప్పు అయిపోయిందమ్మా, ఇంకెప్పుడు రాను. సరే, తప్పు అయిపోయిందన్నా,
తప్పు నాకు కాదు చెప్పాల్సింది, కాళ్ళు పట్టుకో.
తప్పు అయిపోయిందమ్మా,
ఏ వద్దొద్దు, నాకు కాలు పట్టుకుని వద్దు ఏమొద్దు.
నువ్వు ఇప్పుడు దాకా చేసిన దానికి నిన్ను కొట్టింది ఆమెనా నేనైనా ఎందుకు చేయి చేసుకోలేదంటే నాకు గొడవలకు పోయే ఆలోచన లేదు, దయచేసి గొడవలు పెట్టుకునే ఉద్దేశం కూడా లేదు. ఇంకొకసారి రిమార్క్ రాకూడదు అనుకున్నాను, వచ్చిందంటే నేను కంపల్సరీ అయితే గొడవలకు ఎక్కడ దిగ దిగాలన్నా దిగతా, నేను ఖచ్చితంగా చెప్తాను.
సరే, తప్పు అయిపోయిందన్న.
ఓకేనా?
ఓకే.
రా మెసేజ్ అయినా ఫోన్ అయినా సరే ఏదైనా మిస్డ్ కాల్ వచ్చినా సరే నాకు చెప్పమ్మ ఈడికాడ నుంచి, ఇంకేది మిస్ రాకూడదు నాకు,
సరే.
సరే.
ఓకేనా?
సరే అన్న.
సార్ అయితే నీ జోలికైతే రాడక్క, ఎందుకంటే మనం గొడవలు పెట్టుకోవాలంటే వాడిని కొట్టలేక తిట్టలేక కదక్క. నా సిచ్యువేషను ఇలాంటి గొడవలు లేక ఇన్వాల్వ్ అయ్యి చాలా అయితే స్ట్రగుల్లో ఉన్నా. సో వాడి మీద చేయి చేసుకొని నీ లైఫ్ సేవ్ చేయడానికి పోయి నా లైఫ్ అయితే స్ట్రగుల్ చేసుకోలేదు. ఎందుకంటే వాడు ఈరోజు మళ్ళీ సైలెంట్గా వెళ్ళి రేపు ఎక్కడ టార్గెట్ చేసి ఏం చేస్తాడో నాకు తెలియదు.
సరే. అవును.
సో అందుకని గొడవలు వద్దు. మ్యాక్సిమం ఆ అమౌంట్ కూడా క్లియర్ చేయించాను, నీకైతే ఇచ్చేసాను. ఎందుకంటే వాడు అమౌంట్ నాకు వద్దన్న బాగానే ఉంది, కాకపోతే వాడు ఇప్పుడు దాకా నేను చేసిన ద్రోహాన్ని నువ్వు కష్ట నువ్వు బాధపడిన బాధకి అమౌంట్ నీకే చెందాలా తీర్చాను. ఇంకొకసారి నీ జోలికి రాడు. ఒకవేళ వచ్చితే కంపల్సరీ అయితే నేను సార్తో మాట్లాడి ఎస్ఐ సార్తో నేను కేసు పెట్టించి వాడైతే నీ జోలికి రానికుండా చేస్తా.
సరే.
నువ్వు ఆ గురించి టెన్షన్ పెట్టుకొని అన్న ఇట్లా కొట్టుకుంటూ వదిలేసాడు ఏమనుకుంటూ వదిలేసాడు మళ్ళీ ఫోన్ చేస్తాడు ఏమనేసి మాత్రం పెట్టుకోవద్దు. నా నైంటీ నైన్ పర్సెంట్ రాడు, ఎందుకంటే మన దగ్గర ప్రూఫ్ ఉన్నదని నేను తెలుసు కాబట్టి ఇంకా రాడు.
సరే. సరే. సరే అన్న.
నువ్వైతే టెన్షన్ పెట్టుకో.
చాలా thanks అన్న, వాడి దగ్గర నుంచి నన్ను సేవ్ చేసినందుకు.
పర్లేదు పర్లేదు అన్న,
ఈ డబ్బులు కూడా వాడికి ఇవ్వడానికి నేను వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అప్పు తెచ్చి తీసుకొచ్చినానన్న, ఇప్పించినందుకు.
ఓకే ఓకే పర్లేదు. సో ఇంకొకసారి అయితే రాడు వాడు నీ జోలికి నైంటీ నైన్ పర్సెంట్. నువ్వు ఫ్యామిలీకు మంచిగా చూసుకో, ఈ అమౌంట్ కూడా ఫ్యామిలీలో చూసుకొని ఇబ్బంది ఏమైనా ఉంటే నాకు ఒకసారి మెసేజ్ చేయి లేదా ఫోన్ చేయి, నేను కంపల్సరీ అయితే అటెంప్ట్ చేస్తాను, మాట్లాడతాను.
సరే అన్న. సరే అన్న.
ఏమైనా బాధలు ఉన్నా చెప్పమ్మ, నేను చేస్తాను. ఓకే, నువ్వు దీని గురించి అయితే భయపడద్దు, బాధపడద్దు.
సరే అన్న. సరే అన్న. సరే అన్న.
సో ఫ్రెండ్స్ అంటే ఒక వన్ వీక్ నుంచి అయితే అక్క నన్ను కాంటాక్ట్ అయ్యింది. సో ఫ్యామిలీలో సిచ్యువేషన్ మంచిగా లేకపోయినా ఇట్లా ఏదో జాబ్లో అమౌంట్ ఇచ్చి ఇప్పుడు బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అన్న, ఇట్లా అవసరానికైతే ఇచ్చాడు దేవుడు అనుకున్నాను, కానీ ఇప్పుడు నన్ను రా పడుకో నాతో ఉండు అనేసి తప్పుగా ఉద్దేశిస్తున్నాడు అన్న. అంటే నేను ఈ వీడియోలు కూడా చాలా వరకు అయితే ఆపేయాలనుకున్నాను, కాకపోతే అక్క బాధపడే ఆ బాధ చూసి నాకే చాలా బాధ వేసింది. సో మ్యాక్సిమం అయితే వాడిని కొట్టి తిట్టి చేయాలంటే నాకు టూ మినిట్స్ టైంలో సరిపోద్ది. సో గొడవలు వద్దనుకున్నాను. సో అక్కడ ఇక్కడ కలిపెట్టి వాళ్ళతో ఎంతో గొడవలు పెట్టుకొని ఆ రిస్క్లు నాకు వచ్చి సో సైలెంట్గా క్లియర్ చేద్దాం అనుకున్నాను. మ్యాక్సిమం సైలెంట్గానే అయిపోయింది అక్క. ఇంకొకసారి అయితే నీ దగ్గరకు రాడు.
సరే.
సో ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకొకసారి ఏదైనా రిటర్న్ అయితే అంటే అమ్మాయిలు కానీ ఏదైనా రిటర్న్ అయితే కంపల్సరీ నేనైతే సార్తో మాట్లాడతాను, ఎస్ఎస్ సార్తో క్లియర్ చేస్తాను.
సరే. సరే అన్న.
సో అది ఫ్రెండ్స్ సమస్య అయితే క్లియర్ అయిపోయింది. సో అందరికీ రెస్పాండ్ అవ్వట్లేదన్న కొంతమంది చాలామంది బాధపడుతున్నారు, కంపల్సరీ అయితే రెస్పాండ్ అవుతాను. కాకపోతే కొన్ని ఫ్యామిలీ స్ట్రగుల్ వల్ల కొన్ని మెసేజ్లకి అయితే రిప్లై ఇవ్వలేకపోతున్నాను, కంపల్సరీ ఇస్తాను. సో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అండ్ మీ సమస్యలు ఏదైనా ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి. Thank you so much friends.
My dear Markandeya మంచి మాట చెప్తా రాసుకో.